నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీ కేడర్తో సరిసమానంగా క్వశ్చన్ చేసినటువంటి తమ్మారెడ్డి భరద్వాజ్ జానీ మాస్టర్ విషయంలో చాలా బాగా పనిచేసిన వాళ్ళే. ఇక ఇప్పుడు వచ్చేసి పవన్ కళ్యాణ్ గారి అంశంలో పనిచేయడానికి అయితే రంగంలోకి దిగినట్టున్నాడు. క్వశ్చన్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారిని. బహుశా ఈయన మరి రాంగ్గా క్వశ్చన్ చేసినాడో రైట్గా క్వశ్చన్ చేసినాడో పక్కన పెడితే అసలు క్వశ్చన్ అయితే చేసినాడు. ఏమని? సుగాలి ప్రీతి కేసుపై పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించడం లేదు అని చెప్పేసి మరి Trending టాపిక్ అనుకున్నాడో వైరల్ టాపిక్ అనుకున్నాడో మరి ఏదైతే టాపిక్ అయితే అనుకున్నాడో స్పందించినాడు. సరే, నేను మొత్తం వినలేదు, నాకు చూడాలన్న ఉద్దేశం కూడా లేదులే, కానీ ఈ టైటిల్ నా దాకా పంపించినారు కాబట్టి నేను చూడడం జరిగింది. లోనకెళ్తే ఏముండదు, మీరు అధికారంలోకి వచ్చినారు కదా, అధికారంలోకి వచ్చిన తర్వాత మరి సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి ఏదో న్యాయం చేస్తున్నారు, ఎందుకు చేయలేదని చెప్పేసి పవన్ కళ్యాణే క్వశ్చన్ చేసి ఉంటాడు. అంతకు మించి ఎక్స్ట్రా ఇలా క్వశ్చన్ చేయడానికి ఏముండదట. ఈ క్వశ్చన్ నువ్వు పవన్ కళ్యాణ్ గారిని అడగాల, చంద్రబాబు నాయుడు గారిని అడగాల, తమ్మారెడ్డి భరద్వాజ్ అని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు అంటున్నారు. ఎందుకంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సుగాలి ప్రీతి కేసుకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబ సభ్యుని పిలిపించుకొని మాట్లాడడం జరిగింది. హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి పంపించాడు. ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి పంపించిన తర్వాత చర్యలు ఎవరు తీసుకోవాలి? పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఏమన్నా ఈ కంప్లీట్గా ఈ ఏదైతే హోమ్ మినిస్ట్రీ ఉందో అది పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉందా? లేదు. లా అండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అది పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉందా? లేదు. అది ఎవరి చేతిలో ఉంది? చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది, టీడీపీ పార్టీ చేతిలో ఉంది. మరి నువ్వు క్వశ్చన్ చేయాల్సింది ఎవరిని? చంద్రబాబు నాయుడు గారిని. పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా క్వశ్చన్ చేస్తామని చెప్పేసి వీళ్ళు అడుగుతారు. దానికి తమ్మారెడ్డి భరద్వాజ్ రియాక్ట్ అవ్వడు. అయితే ఏంటంటే మరి పెద్దోళ్ళు అడిగినాడు కాబట్టి దానికి సమాధానం చెప్పాలి కాబట్టి ఒకటైతే చెప్తా, పవన్ కళ్యాణ్ గారు ఈ అంశంలో తన గొంతును ఎత్తాల్సిన టైం అయితే వచ్చింది. ఎత్తకపోతే మాత్రం అది సమాజంలో ఒక నెగిటివ్ సంకేతాన్ని అయితే తీసుకెళ్తుంది. పవన్ కళ్యాణ్ ఎప్పుడు దొరుకుతాడా, ఎక్కడ దొరుకుతాడా, ఎలా టార్గెట్ చేద్దామని చెప్పేసి కాసుకుని కూర్చున్నటువంటి మరి జనసేన పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ కార్యకర్తలు కూడా దీన్ని డిఫెండ్ చేయలేకపోతున్నారు. అధికార ప్రతినిధులు కూడా డిఫెండ్ చేయట్లేదు. నాకైతే అర్థం కాదు అది. వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి డిఫెన్స్ మెకానిజం ఉండదు, లేదంటే అటాక్ కూడా చేయలేరు. కానీ సరే, ఏదేమైనప్పటికి కూడా మరి జనసేన పార్టీకి సంబంధించి సుగాలి ప్రీతి అంశంపై మీ వర్షన్ ఏంటి? పవన్ కళ్యాణ్ గారి రియాక్షన్ కోసం అంతా కూడా ఎదురు చూస్తున్నారు. చివరాఖరికి తమ్మారెడ్డి భరద్వాజ్ కూడా ఎదురు చూస్తున్నాడు. కాబట్టి మరి జనసేన పార్టీ నుంచి ఏమైనా రియాక్షన్ వచ్చిద్దామని చూడాలి. నేను చెప్పినా కదా, తీసుకెళ్ళి హోమ్ మినిస్టర్ చేతిలో పెట్టినాడు. హోమ్ మినిస్టర్ గారు మరి చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా చెప్పినారో లేదో తెలియదు. చంద్రబాబు నాయుడు గారు మరి ఏమైనా యాక్షన్ తీసుకున్నారో లేదో తెలియదు.
pawan kalyan గారు మాత్రం వచ్చి రాగానే అయితే ముందు ఇనిషియేటివ్ అయితే తీసుకున్నారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు తీసుకురాకపోతే కనుక చంద్రబాబు నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ గారు ఒత్తిడి తీసుకురావాల్సి ఉంటుంది. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఒత్తిడి తీసుకొచ్చినా కానీ చంద్రబాబు నాయుడు గారు చేయకపోతే కనుక కేంద్రం బీజేపీ పార్టీ దగ్గరికి పోయి ఈ ఇష్యూ మీద మాట్లాడాల్సి ఉంటుంది. అక్కడ కూడా వల్ల కాకపోతే బయటకు వచ్చి నేను చంద్రబాబు నాయుడుకి చెప్పా, బీజేపీ పార్టీలకి ఇద్దరికి చెప్పా, నా చేతిలో లా అండ్ ఆర్డర్ లేదు, నా చేతిలో దీనికి సంబంధించినటువంటి ఆయుధాలన్నీ కూడా నా దగ్గర లేవు, నేను క్వశ్చన్ గొంతు మాత్రం ఎత్తగలను, ఎందుకంటే నాదేదో పంచాయతీరాజ్ శాఖ మినిస్ట్రీ లేదంటే మా అటవీ శాఖకి సంబంధించి వీటికి సైన్స్ అండ్ టెక్నాలజీ కింద ఉన్నాయి, ఒక 5 శాఖలు అయితే ఉన్నాయి. సో వాటిలోకి ఇది రాదు కాబట్టి నేను మీకు మాట అయితే ఇచ్చిన మాట వాస్తవం, రేపు పొద్దున నన్ను సీఎం చేయండి, నేను దీనికి సంబంధించి ఒక పరిష్కారాన్ని అయితే తీసుకొస్తా అని చెప్పేసి మరి హామీ ఇస్తారేమో చూడాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం గత కొంతకాలం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా తనని క్వశ్చన్ చేసే టైం చూసుకొని మరి టైం చేసినటువంటి పరిస్థితి. మరి వైరల్ టాపిక్ అను Trending టాపిక్ అను మరి వైసీపీ పార్టీ కేడర్ అంతా కూడా సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారో తెలియదు కానీ తమ్మారెడ్డి భరద్వాజ్ కూడా రియాక్ట్ అయినాడు.